మళ్ళా ఎటువాయన నా తమ్ముడు ఏడి?
ఆ నీ తమ్ముడు నీ చెల్లెలు మా నేను సాత్తాం నాకు మా ఉన్నది. కడపలో పుట్టకున్నా బిడ్డోలే కొడుకోలే మా సాత్తాం అనుకున్నా.
నీ కొడుకు దాన్నా, నేను బిడ్డ దాన్నా, నేను బిడ్డ దాన్నా.
నేనాల కొడుకులన్నా, నేనాల బిడ్డలన్నా, నేనాల మిండెల.
ఓ
ఇప్పుడు నాకు ఇంకా మిండలేదు రా, గింతరు మగవాడు ఉండంగా.
వాడు చూస్తాడు.
ఎవరు
ఆయన ఏకాల పచ్చి తలడిస్తాడు, తడిస్తాడు, తాడు కొరుకుతాడు, మళ్ళీ ఇటు కూర్చుంటాడు.
ఆయన?
ఆయనకు ఇరవై పడతలేదు అసలే.
ఆ ఇంకో గంట సేపు పోదాం మా కానీ
ఏరే అయ్యా
ఆ గంగల పడ్డరయ్యా. నేనేమంటే చెప్పాలి, గంగల పడ్డరు కాదు.
శిల్పాయి
నా బిడ్డ, నా బిడ్డ,
నా బిడ్డ, నా బిడ్డ, నా బిడ్డ,
అయ్యో అయ్యా నా కొడుక
నా మరిది, నా మరిది, నా మరిది.
నా కొడుకా, నా కొడుకా, అబ్బా నీ బాధ్యురేమో.
తీసుకో తీసుకో. డైపు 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 డైపు.
అబ్బా
ఏయ్
సిల్వర్ సిల్వర్ డైపు, సిల్వర్ డైపు, సిల్వర్. ఇంకా బతికే ఉన్నారు, బతికే ఉన్నారు ఇంకా.
ఏంది
అటు శిల్పండి.
ఇగో లంచ ఇంకా బతికింది.
ఓ లంచం ఇంకా బతికే ఉన్నది.
ఏమో కుదుగుతావు
కాదు, నాసు ముఖం మీద నాసు తీస్తానుగా.
తీస్తారా ఇట్లా ఏది నీకు భయం లేదే?
ఏంది?
కొట్టు కొట్టురా, కొట్టు కొట్టురా, కొయ్యి, ఏదైనా కొయ్యి.
కొట్టురా కొట్టురా కొయ్యిరా, ఏమన్నా కొయ్యిరా.
ఏమే
ఏం కొయ్యమంటావు?
అరే చెడన్నా బెడన్నా
వాడన్నా
ఏయ్
చేసుకున్న చేత పని పోతే
చేసుకున్న చేత బాగా పోతే కొట్టు కొట్టురా, కొట్టు కొట్టురా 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 కొట్టు.
కొట్టు అంగు, కొట్టు కొట్టు రేపు
వల్ల నీ బాధ్యత పారం హాయి అంటాను నీ బాధ్యత. ఇంకో రెండు కొట్టు, ఇంకో రెండు కొట్టు, ఇది కొట్టు, ఇది కొట్టు, ఇది కొట్టురా, ఇది కొట్టురా, ఇక
నీ పానం దాని ఉన్నది.
నీ పానంతా అన్నే ఉన్నది.
కొట్టు.
రెడీ.
అబ్బో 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 అబ్బో.
చెప్పు చెప్పు.
ఆడదాని పానం ఉండేది మెత్త సెలవు ఇంతకాలం కొడితే రేపు రాత్రికి నా ముఖం ముఖం ఎట్లా పోయి ఇస్తావు సాగు.
ఓ నీ ముఖమా?
ఇదేమన్నా గంధ అనుకుంటా ఆడి రిపాక అనుకుంటున్నా మీద పోయి. ఏయ్
ఏయ్
అబ్బో
ఈ కాజల్ నా తమ్ముడు నా చెల్లెను మంచిగా లేకపోతే నిలబెట్టి నీ తల కొడతా.
ఏ మంచిగానే సాదుకుంటా, నాకు తెలియదా? నేను మంచిగానే సాదు.
ఏయ్
అబ్బో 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 కోతిని ఆడుతున్నట్టు ఆడిస్తాండే.
అమ్మా
అబ్బో నీ
దున్నపోతును మార్కు దెబ్బ కొట్టాలి, ఆడిదాని మాట కొత్తాను అన్నారు, లేకపోతే అబ్బో ఈ జుట్టు అనుకుంటారు గంతులే ఇస్తారు ఇక.
ఏయ్
నా తమ్ముడు నా చెల్లెలు ఆదుకోమని అదిగో భార్యలు తీసుకొని తమ్ముడు చెల్లెలు తీసుకొని ఇద్దరు అన్నదమ్ములు పౌరాల వేడి కథరా.
నిన్ను గొల్లలు గుంజా.
తాప ఎరుగుదల సాడవా ఏంది? వీళ్ళు అడిగిన నాన్న పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తారు.
వీళ్ళు అట్టుగానే పదహారు వేలు ఫుల్ బాటిల్ ఇస్తారు. పుణ్యానికి తగ్గిపోదాని వచ్చిర్రా?
కొండోడు కొండోడు.
పుణ్యానికి కొండ వచ్చిర్రా?
భవనాల వేడి కట్టడాలకు తల్లిదండ్రులు లేని ఇల్లు దేవుడు లేని గుడి సందం అయిపోయే. తల్లి లేని ఇల్లు దేవత లేని గుడి సందం అయిపోయారా. మరి మూడో నాడు పక్షి పెట్టిల్లు, ఐదో నాడు పక్షి పెట్టిల్లు, తొమ్మిదో నాడు పక్షి పెట్టిల్లు, పదకొండో రోజు నాడు తల్లిదండ్రి పేరు మీద తల నీలాలు తీసి ఎంత బంగారం పెట్టినా చాలదన్నాడు, ఎంత డబ్బిచ్చినా చాలదన్నాడు, చాలని దానం అన్నదానం అన్నారే. తల్లిదండ్రి పేరు మీద ఘనంగా పండుగలైనా ఘనంగా పండుగలు ఘనంగా పండుగలు పండుగ వెళ్ళినాక ఎక్కడక్కడ పోయినాక పండుగ తెల్లారి ఎండుగా అన్న. ఏయ్ మరి ఆనాడు చూసినవా బాలవతి మహారాజు సూర్యవతి మహారాజు భార్యలు నమ్ముతలేరు, ఆ పిల్లలను వాళ్ళ చేతికి ఇత్తలేరు. తమ్ముడా, నేను కచ్చేరికాడు పోయినప్పుడు నువ్వు పిల్ల ఇంట్లో ఇంటికాడ మన తమ్ముని చెల్లెలు చదువుకుంటూ ఉండాలి.
అన్నయ్య సరే అన్న.
ఒకవేళ నువ్వు కచేరికాడికి పోయినా కానీ నేను తమ్ముని చెల్లెలు చదువుకుంటా నువ్వు ఇంట్లో ఉంటుందా? పాపగారి ఆడి వాళ్ళని నమ్మేది లేదు. మరి ఆ తమ్మునితోటి ఇద్దరు అన్నదమ్ములు చూసినావా? మరి ఆ లారు ముద్దుగా తమ్ముని చెల్లెను పచ్చిపాలు వాళ్ళు పోతరే పౌరంగా వాళ్ళు పచ్చిపాలు మరి పోతరే పౌరంగా వాళ్ళు దోరావు పాలు పోతరే దొరకొడుకు లెక్క తత్తారే. తమ్ముని చెల్లెలు చూడు అల్లారు ముద్దు తమ్మున్నారమ్మా. గది గది అటకొండి మళ్ళీ రోజులైనా అది కాదు అతకొన్ని మళ్ళా రోజులైనా రోజులైనా మళ్ళా కడతాయేమో.
అటువంటి రోజులైనా రోజులైనా కట్టాయేమో.
రోజులు కడతారు, వారాలు కడతారు, వారాలు కడతారు, నెలలు కడతాయమ్మా. అంట అంటే అంట అంటే ఆరు నెలల పొద్దాయింది, ఆరు నెలలు సంవత్సరం పొద్దాయింది. ఓనాడు వినవంది అనుకున్నారు ఆడోళ్ళు. ఏమనుకున్నారు? ఓ చెల్లె
ఓ ఓ ఓ ఏందక్కయ్యా, ఏందక్క?
చామంతి
ఓ
పూలా
పూలక్క
ఏంది ఏందక్క?
ఈ మొగళ్ళ తాళ్ళు చెప్తే మొగళ్ళ నాములు నరక అల్ల కూడా పొడిసి పొరకలు కప్ప లంజ కొడుకు వీళ్ళ తాళ్ళు చెప్తే వీళ్ళ నాములు నరక వాళ్ళ ఐదారు ముద్దుల్లో పెట్ట
ఆ అంతే. ఆ నమ్ముతలేరు, మనం నమ్ముతలేరు, వాడికి వాళ్ళు అస్సలు నమ్ముతలేరు.
మనల్ని నమ్ముతలేరే.
ఆ వాళ్ళ తమ్ముడు వాళ్ళ తమ్ముడు దాస్తాడట.
తమ్ముడో తమ్ముడో చెల్లెో చెల్లె వాళ్ళకే ఉన్నారు తమ్ముడు,
మనకది లేదా మనసులో లేదా?
వానికే ఉన్నాడు తమ్ముడు చెల్లె. ఈ నా మొగ తాడు చెప్తే వాడు మన అవ్వ చచ్చిపోయి వాడే.
వాడేవాడు మీ అన్న, మీ తమ్ముడా, మీ చిన్నయ్య, మోడా ఓడి వారి ఉంటా.
ఏ కాదు కాదు నా మొగర్రా. కోపం వచ్చినప్పుడు బామ్మారిది సాలే కూడా అనవచ్చు. కోపం వచ్చిన తల్లులు ఏమంటారు?
ఏమంటారు?
వీళ్ళు బయటకు వస్తే లొల్లి అవుతుంది అని ఇంట్లో లొల్లి పెట్టుకుని మొగుడు బాగా రంతితోటి పోగా రంతితోటి పోతాడు ఇక బారు మొక్కన. నేను ఓన్లీ అసలైన బ్రాండ్ షాప్లో చూస్తాడు ఆయన. అగ్గినే ఊరుకుంటాడా? నైన్టీ వెనక నైన్టీ, నైన్టీ వెనక నైన్టీ హాఫ్ దాకా గుర్తాడు. ఇక ఇంట్లో ముచ్చట్లన్నీ అది కత్తాయి. పోయినోడు చక్కా పోయినోడు మళ్ళా రాక ఇక ఈయన సీసీ రోడ్ అంతా కొలుచుకుంటూ వస్తాడు రాంగా. ఆయన గట్టిన గలవ పట్టుకొని చూస్తుంది. వచ్చే మొగాన్ని ఏమంటది? మా బామ్మారి గారు చూడు పోయేటప్పుడు ఎట్లా వేయండో రాంగ ఎట్లా వస్తాడో, ఇంత ఆడదెంప ఈయన అవ్వలంజన గండాన్నే కన్నదని నిమ్మలంగా అంటది. మరి
సీనయ్య కాదు, సీనయ్య.
చూడు మా బామ్మారి గారు ఎట్లా పోతాడో ఎట్లా వస్తాడో అని మాటలు అట్లా అంటారు. కోపం వచ్చినాక ఏమలేదు ఎవరికైనా వస్తాయి.
ఐదారు ఎవరికి వస్తాయి అట్లా?
అయితే కానీ మరి అప్పుడు చూసినావా పాపకారి ఆడోళ్ళు మనం ఇగో
ఏయ్
ఏం
ఎట్లా చేద్దాం చెప్తే ఇజ్జతికి పోరగాళ్ళను నమ్మి మన చేతికి ఇచ్చి తెచ్చేటట్టు మాట్లాడాల మనం.
ఎట్లా చేద్దామంటే అంతే.
వాళ్ళు మొగోళ్ళు అయితే మూతి మీద మీసం ఉంటే మొల మీద మొలతాడు ఉంటే రేషంగాళ్ళ మొగోళ్ళు అయితే సంజయ్ సప్పు చేస్తలేమే.
నీ మొగ నువ్వు నావోడు నావోడు ఆ చంపిడి పెంచిండు వాడు.
ఏంటిదే ఏంటి
వాడు తెలియ చంపిడి కడుపు పెంచిండు కాదు.
అంతేనా? నీ మొగంతో నువ్వు మాట్లాడు, నా మొగంతో నేను.
ఆ వాడిని కానీ లేస్తలేదు, మరి గొడవలు లేవని లేస్తలేదు, కాళ్ళు ఎత్త చేయిలు ఎత్తలేదు, చేయిలు ఎత్త కాళ్ళు ఎత్తలేదు.
ఏంటిదే?
అవి గదే చూసుడు, గదే ఉండు.
అయ్యో
అవి పెద్దాల చెడతాం అయితే అంటే రాదు రాము కాదు.
ఇక నీ మొగని పిలుచుకో.
ఏమండి?
ఏంది ఏమైంది?
ఏమై ఏమైంది అంటే కాదు, ఇన్ని రోజులు నీ కొడుకు నీ
మా అన్న కత్తిరి కాడికి పోయినప్పుడు ఇంటికాడ తమ్ముడు చెల్లెలు ఆదుకుంటాను, నేను కత్తిరి కాడికి పోయినమ్మ అన్న ఉంటాడు. మా ఇంటికాడ మీకు ఏం సంద అవుతుంది?
ఉంటాండు కాదు, మాకు మాకు తెలవదా? మేము దావా
ఏ ఎందుకో పిలిచిన మాకు మీకు ఏం సంద అవుతుందే చెప్పు.
ఏం సందైతే అంటే సార్ తెంపుతావు.
అని ఆడోళ్ళం కాదు.
ఆ ఏం సంద అవుతలేదే?
ఏం సందైతే అంటే
ఇగో ఈ కాలి చెల్లి మాకు చెల్లి కాదు, మాకు తమ్ముడు కాదు. నువ్వు కొడుకులు లేకున్నా కొడుకు నువ్వు ఆదుకోవాలి, బిడ్డలు లేని ఆడు బిడ్డ లెక్క పిలుచుకోవాలి, కొడుకు లెక్క కొడుకు లెక్క ఆదుకోవాలి.
సాత్తా నేను,
అమ్మ అంటే మీరు ఇద్దరు పోవాలి. బాప నన్ను పిలిచినా నా అన్నని పిలిచినా ఇద్దరు ఒక్కరు పిలిస్తే ఇద్దరు పోవాలి అని బాధలు భయం చెప్పి ఇద్దరు అన్నదమ్ములు ఏనాడు కత్తిరికాయలు పోయి దానం చేస్తారు, ధర్మం చేస్తారు.
సాత్తా నేను సాత్తా
లోయిల్లాలు ఇద్దరు పిల్లగాళ్ళు ఇంతే ఇంతే ఐదేళ్ల పిల్లగాళ్ళు అయింది. ఐదేళ్ల పిల్లగాళ్ళు అయినప్పుడు ఆ చెల్లె శివుని దేవి తమ్ముడు శివసేన మహారాజు ఏనాడు ఊడల మర్రికాడు ఏనాడు ఆడుకోలే కూరగాయలు అందరూ ఏనాడు ఆడుకుంటాడు. ఆడి పిల్లగాళ్ళు వచ్చాము తల్లి తీసుకుపోతాడు, మగ పిల్లగాళ్ళు వచ్చాము తండ్రి తీసుకొని పోతాడు. ఇద్దరు పిల్లగాళ్ళు బిక్కడ బీరిపోయింది. అయ్యో చెల్లి, మనకన్నా తల్లి ఎవరో మన విధుల చెల్లె, ఒక్క తల్లి వెళితే ఇద్దరు తల్లు అంటారు, ఒక్క తల్లిని వెళితే ఇద్దరు తల్లు అంటాడు. మన అన్నగాళ్ళు కత్తిరికాయ దానం చేస్తారు, ధర్మం చేస్తారు. మన తండ్రి బయటికి వెళ్ళి పడుతామా ఇద్దరు పిల్లగాళ్ళు ఏడుచుకుంటా ఏడుచుకుంటా అమ్మా కచ్చిరు వేడి కన్నా రామ రామ, ఏలో కచ్చిరు వేడికైనా రామ రామ, ఓరి వాళ్ళు వస్తా ఉన్నారమ్మా రామ రామ, అయ్యా రామ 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 రామ. ఇద్దరు ఏనాడు కత్తిరికాయ దానం చేస్తాడు. అదే కత్తిరికాంచెలు ఏనాడు ధన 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 ఏనాడు కత్తిరికాయ చేరవచ్చిండు.
ఇక
నాయనా బాలవద్రాజా,
అయినా సురేసేన
ఇవాళ నన్ను కన్నోళ్ళు ఎవరు, చిన్నలు కన్నోళ్ళు ఎవరు బాపు?
అరే రే రే, మరి ఒక్కళ్ళు పాప అంటే ఇద్దరాక ఉరికత్తాను.
ఆ ఆ
ఇంట్లో ఒక్కళ్ళు అవ్వంటే ఇద్దరాక ఉరికత్తాను.
ఆ
మాకు జన్మనిచ్చిన తండ్రి మీ ఇద్దరిట్లా ఎవరవ్వా అని అన్నా. నానా మాకు జన్మనిచ్చిన తండ్రి మీరు ఇద్దరిట్లా ఎవరు నానా అని పిల్లలు ఇక్కడ అడిగి, అరే రే అన్నాని పిలిచే నోట నానని పిలిచానమ్మా.
ఆ ఆ ఆ
అరే నా తమ్మునికి నా చెల్లెకు అదిగో లోకులు పలకాకులు అన్నారు. ఎవరు చెప్పినప్పుడు నా తమ్ముడు నా చెల్లె వచ్చి నన్ను అడిగినప్పుడు అదిగో నా తల్లిదండ్రి చరిత్ర చెప్పాలి. అందుకే అన్నారు మన సిరిగిన వాయ కట్టిరిగిన వాయనన్నారమ్మా.
ఆడోళ్ళ మరువు ఆడోళ్ళ కెరక ఆడోళ్ళది అరికళ్ళ గుణము అన్నారు. ఆ చెల్లె వచ్చి మరి ఆ నానా అని అంటారు. అయ్యయ్యో చెల్లె
నానా అయ్యో బాబు
శివలీలదేవి, తమ్ముడా శివసేన రాజా,
ఏ
మిమ్మల్ని అన్న తల్లిదండ్రులు కాదు,
ఆ
మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులం కాదు
ఆ
తమ్ముడా అని గప్పుడు మాట అన్నాడు. చెల్లెలా, మీరెవరో కాదు, మా రక్తం అమ్మ, తల్లి గర్భములోన మనం నలుగురం జన్మమెత్తినాం.
ఆ
చెల్లె, భుధాలు మీ ఇద్దరు కొడుకులు కలిగినాక నాకు బిడ్డ కావాలని మా కన్న తల్లి మా పెళ్లిళ్ళు చేసినాక ఆడపిల్ల మీద ప్రేమ కలిగినప్పుడు సురగల్ల దేవతల పూజలు పోతే ఆ పరమాత్మ కనుక మెచ్చి పరమాత్మ మెచ్చి మీకు పలమూడు కట్టింది. మా తల్లికి పలమూడు కట్టినప్పుడు మీరు జన్మమెత్తిల్లు కమల పిల్లలుగా. చెల్లెలా, నీ పేరు శివలీల దేవి, ఆ తమ్ముని పేరు శివసేన మహారాజు అని పేరు పెట్టుకున్నాక మూడు నెలల నాడు తల్లిదండ్రులు రాజు కాలము వేసిల్లు నా చెల్లెలా. తల్లిదండ్రి రాజులు కాలం చేసి నాడు మీ వీళ్ళిద్దరు తీసి మా ఇద్దరు చేతులు పెట్టి పది నెలల చేతులు పెట్టి వాళ్ళు కాలం చేసినమ్మా. వాళ్ళు కని భూమి వేసి వాళ్ళు కాలం చేసినప్పుడు మేము సాధిరము, అదిగో పెంచుతారము. చెల్లెలా, నీ తోడ పుట్టిన అన్నదమ్ములేవే కాని తల్లిదండ్రులు కాదమ్మా. అప్పుడు తమ్ముడు శివసేన మహారాజు, ఆ చెల్లె శివలీల దేవి.
నాన్న బాలవోతి రాజా అన్నా అన్నా మనకు అవ్వలేదు సెల్లే, ఆ సెల్లే మనకు నాయన లేడు, ఆ సెలలా నువ్వు పుట్టినాక మన తల్లిదండ్రి మరణం అయిపోయిండ్రండి అన్నా. నా అన్నరారా బాలవోతి రాజా అన్నరారా సురసేన రాజా, మనకవ్వలేకపోయినా గానా నాయన లేకపోయినా గానా
అక్క
నాయన సారినావా అన్నా
కిరాత వచ్చి కాళ్ళ వినబడు, కాళ్ళ వినబడాలి
అన్నా అన్నా మనకు అవ్వలేకపోతే మనకు నాయన లేకపోతే
అన్నా.
అయ్యా సాధినావా అన్నా
అన్నో అన నువ్వు రాకపోతే మొన్న మీద గడ్డి వల్లురా అన్నా. ఈ చెల్లె పాడు వాడ ఈ తమ్ముడు పాడు వాడని అన్నా బొడ్డు పోత కొడలు పట్టి అన్నా మా బండి పోతే కాదు అన్నా అన్నా ఇంత బాధ రాకపోవు అన్నా అన్నా ఇన్ని సెలవు రాకపోవు అన్నా.
చెల్లెలో
అన్నా
అన్నా పాపకారి పుడిక పుట్టినవా, మేము దోషకారులమైనవా, మేము తల్లిదండ్రి రాజుల దాసుకున్నోళ్ళమా అన్నా. నేను మగవాళ్ళైనా మీతోటి సరిగంటే రాజ్యం ఏలుతును. నేను ఆడిపుడిగా పుట్టిన అన్నా, ఆడిదాన్ని పోడిదాన్ని నేను నేను ఏము ఏముతాము ఎంత కత్తి పట్టి రాజ్యం ఏలుతానా? నన్ను ఎందుకు దాస్తాళ్ళు తల్లితోటి పాటిగా నన్ను పొందబెట్టపోయినవన్నవా చెల్లులా?
అన్నా
అయ్యయ్యో రే చెల్లెరా, అయ్యయ్యో రే చెల్లెరావే, నా చెల్లె శివ నీలరా, ఎంత మాట అన్నవమ్మా ఓరన్నా అన్నా, సాధిన బాకి వీరాలంటే నువ్వు నా కాళ్ళ వినబడ్డవు చెల్లెరా.
అయ్యయ్యో నే చెల్లెలా, అయ్యయ్యో నే చెల్లెలా, నా చెల్లె శివనీలరా, అంత మాటలన్నవమ్మ.
నువ్వు ఈడుకు చిన్నదానివైనా ఆస్తికి పెద్దదానివి చెల్లే.
అన్నా
అమ్మ రెండు రెక్కలు పట్టినా చెల్లెనల్లా లేవనెత్తే అయ్యయ్యో రే చెల్లెలు, దాయి దాయి చెల్లెరావే, ఇవాయి ఎనభై ఆవిడ వేనవా, ఎన్ను వల్ల కానరాదు తొమ్మరా వేనవా, తోడు వల్ల కానరాదు చెల్లెలా.
అయ్యయ్యో నే చెల్లెలు, దాయి దాయి చెల్లెరాయే, ఇరవై ఆవిడ వీరరా, ఎన్ను
కడితే ఇల్లు కానత్తది, తోడితే బాయి కానత్తది. అవ్వలేకపోతే ఏ అవ్వనైనా అవ్వ అని పిలుచుకోవచ్చు, నాన్న లేకపోతే ఏ తండ్రినైనా తండ్రి అని పిలుచుకోవచ్చునమ్మా. నువ్వు నాయకాలు ఒక్కుదే, నాయకాలు ఒక్కుదేను, నేను పాపనాలు పోతను, పాపనా పడిపోతానమ్మా. చెల్లెలా,
అన్నా
నువ్వు మా కాళ్ళు మొక్కుతే మేము పాపాల పడిపోతావు చెల్లె, మేము నీ కాళ్ళు మొక్కటోళ్ళమమ్మా.
అయ్యయ్యో రే చెల్లెలు,
అయ్యయ్యో రే చెల్లెలు,
దాయి దాయి చెల్లెరావే తమ్ముడా శివసేన రాజా, ఓ చెల్లే శివలీలదేవి,
దాయి దాయి చెల్లెరాయే.
అన్నా
మీరు కన్నీళ్లు పెట్టుకోవద్దు, మమ్మల్ని బాధ పెట్టద్దమ్మా. ఆ చెల్లె వచ్చి అన్నకాల వినబడితే చూసినవా ఆడవిల్ల ఎంతైనా గాని ఆడవిల్ల ఏడితే అందరు ఏడతారు అంటారు. అన్నదమ్ముల మనసు కరగదీసినట్టుగా ఆ చెల్లె మాట్లాడితే చచ్చిపోయిన చచ్చిపోయిన తల్లిదండ్రులు ఆది కచ్చి, అయ్యో చనిపోయిన నా తల్లిదండ్రులు మళ్ళా చేసింది నా చెల్లె.
అయ్యయ్యో.
చెల్లెలా నువ్వు బాధపడకు చెల్లె, నీకన్నా ఎక్కువ మాకెవరు, మాకన్నా ఎక్కువ నీకెవరు చెల్లె. ఎన్ని రోజులకున్నా గాని నిన్ను అల్లారు ముద్ర ఆదుకుంటాము చెల్లె, నువ్వు బాధపడకని అదిగో చెల్లెకును తమ్మునికి ధీర ధైర్యం చెప్పి అదిగో కడపారన్న తినిపించి మరి ఆ తమ్ముని చెల్లెనైనా గర్భాన మళ్ళ బల్ల వేడికి వాళ్ళు కూడా మళ్ళ వద్దరే. గది గది గర్భాన మళ్ళ బల్ల వేడికి వాళ్ళు కూడా వద్దరే. అరే అంత కొన్ని రోజులు గడవట్టరా. రోజులు గడతా అంటే అక్కడ రాజ్యం వెళ్తాళ్ళు అన్నదమ్ము, వదినాళ్ళు ఇక్కడ కన్నతల్లి కన్నా మిన్ను కదా అనుకుంటారు. అట్లా రోజులు గడిచినప్పుడు మరి గండికోట నగరం నుంచి వెళ్ళి వాళ్ళు ఏడుగురు అన్నదమ్ములాట. మరి ఏడుగురు అన్నదమ్ములకు ఏర్లు పడదామంటే వాళ్ళ భూముల జాగల పంచాయతీ అవుతలేదు. వాళ్ళ పంచాయతీ చంపాలంటే మరి ఎవరయ్యా? సిలికపోయే నగరం వాడు సిలికపోయే మహారాజు, సిలికపోయే మహారాజు అదిగో గర్భాన పుట్టిల్లు. మరి బాలవతి మహారాజు, సూర్యవతి మహారాజు, శివసేన మహారాజు, వాళ్ళ ముగ్గురు తోడ పుట్టింది శివలీలదేవి. వాళ్ళు బుద్ధిమంతులై అన్నదమ్ములు కలిసి రాజ్యం వెళ్తారట. తల్లిదండ్రులు లేకున్నా కానీ తల్లిదండ్రి కన్నా మిన్నుగా చదువుకుంటారు తమ్ముడు చెల్లెలు. గా బుద్ధిమంతులు వచ్చి మా పట్నం మా పట్నంలో ఉన్న పంచాయతీ దింపాల, మా అన్నదమ్ముల తగు దింపాలని లెటర్ రాసి అది మా అన్నదమ్ముల పంపిస్తే కచ్చిన కాడున్న అన్నదమ్ములకు ఉత్తరం వచ్చినప్పుడు ఆ ఉత్తరాన్ని చదువుకున్నారు. చదువుకొని తమ్ముడా తక్షణమే మనం వెళ్ళిపోవాలి, వెళ్ళిపోయి పంచాయతీ చెప్పి రావాలి తమ్ముడా, ఈ నుంచి ఇటే పోతువా, కానీ మన తమ్ముడు మన చెల్లెను మన భార్యల చేతిలో పెట్టి వాళ్ళ బుద్ధిమాట చెప్పి వెళ్ళిపోదామని మరి అటువంటి కనుక ఇద్దరు అన్నదమ్ములు చేయడు పెద్ద పుల్లల రీతు జోడు పెద్ద పుల్లల రీతు సముద్రాడా పొడిసె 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 పొడిసే నాగులా
పొద్దే నాగులో నాగమలే దారిలో. ఎన్నెల్ల ఎలుగుల్ల ఏడు కత్తరో నాగులో నాగమలే దారిలో, ఏడు కత్తరో నాగులో నాగమలే దారిలో. పాలవట్టి మహారాజ్ ధన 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 ధనలో ఇళ్ళకి ఏనాడు వస్తాడు. మరి ఇంటికి నేను పోతున్నా గాని
నా
నా పిల్ల ఉన్నదో ఎవరికన్నా వేయిందో ఓ బొచ్చడి పనులు తోటలేరు సార్ ఇక్కడ.
నా పిల్ల ఉన్నదో ఎవరికన్నా పోయింది ఎటు బిడ్డ? ఓ పనులు బాగున్నాయా?
మూడు వందల రూపాయలు.
పనికి పోతే ఇంటికి తాళం పెట్టిపోతుంది, లోపల గొల్లెం పెట్టుకున్నా ఉన్న చిట్టి బంగారం చిట్టి.
అయ్యా మీరు
ఏ బన్నీ ఏం చేస్తున్నావు బంగారం?
ఆ మరి ఎవడు కావచ్చు? ఆ మా ఇంటి సాకలోడు కావచ్చు. ఆ నిన్నిడిసిన సీర ఆనే ఉన్నది, మొన్నిడిసిన సీర ఆనే ఉన్నది. సిక్కుడు ఎడ్ల ముళ్ళు ఆనే పాడు పడతా అదిరా. ఇత్తలేనురా ఆడాదికి పన్నెండు వందల రూపాయలు పాడుక.
నువ్వు ఇచ్చిన పని వందలు కొంటావు. ఇక్కడ మన గణపూరు మండలం కాడ పెద్ద ఓ ప్లాట్ కొంటాడు కావచ్చు.
కుపాలు ఎవరు అనుకుంటారా? బయటికి రా, బయటికి రా బంగారం, బయటికి రారా,
ప్లాట్ కూడా బర్రెల కొట్లాగా ఇటు కొట్టాడు. ప్లాటే కొంటాడు.
బయటికి రా బంగారం. ఎవరు అనుకుంటారా? బయటికి రా, బయటికి రా.
మరి ఎవరు కావచ్చు? నా ఓడు వచ్చినట్టున్నా అని. ఇక సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిడి వెయ్యగురో, సిన్నిదోరో బంగుల కాడ. ఆహా సిన్నిదోరో బంగుల కాడ, సిన్నిదోరో బంగుల కాడ, సిడి వెయ్యగురో, సిన్నిదోరో బంగుల కాడ.
బాచి బాచి
బంగుల కాడ
ఆహా సిడిలేసే సందిర మంది, సిడిలేసే సందిర మంది, మరలా చూస్తారు, సిడిలేసే సందిర మంది.
మంది చూస్తే నాకే భయం, మంది చూస్తే నాకే భయం, బావా బిడ్డవే, మంది చూస్తే నాకే భయం.
ఆహా పెద్ద దోరో బంగుల కాడ, పెద్ద దోరో బంగుల కాడ, రోజు గలవకురో, పెద్ద దోరో బంగుల కాడ.
రోజు గలకుడో పెద్దదోరా బంగుల కాడ
ఆహా రోజు కలిసే నాయి అన్నలు, రోజు కలిసే నాయి అన్నలు, మళ్ళా చూస్తారు, రోజు కలిసే నాయి అన్నలు.
నీ అందరు నా బామరులు, నీ అందరు నా బామ్మ నాకే భయమే, నీ అందరు నా బామరులు.
ఆ మూల రోడ్డు మలుపుల కాడ, మూల రోడ్డు మలుపుల కాడ, ముచ్చట పెట్టకురో, మూల రోడ్డు మలుపుల ఆహా మూలమాల పూతవ్వల కాడ, మూలమాల పూతవ్వల కాడ ముచ్చట పెట్టకురో, మూలమాల పూతవ్వల కాడ. ఆహా రోజు కలిసే మాయి అయ్యా, రోజు కలిసే మాయి అయ్యా మెడలు రో, రోజు కలిసే మాయి అయ్యా.
నీ అయ్యా నా మెనమావా, నీ అయ్యా నా మెనమావా, నాకే భయావే నీ అయ్యా నా మెనమావా.
ఏమండి?
నేను వచ్చేంతసేపు అవుతుంది నీకు సాగ పెడితే నీ గౌన్లో పెడితే అమ్మ రోజు రోజు నేను వచ్చేంతసేపు అవుతుంది. అతను అంటాను గౌన్లోడు అంటున్నావు, ఈ గౌన్లోడు ఎవడు సాకోడు ఎవడే? ఆ
కాదండి, ఎప్పుడు రానో నుంచి పట్టవాటి వచ్చిన ఎందుకు అంటన్నా.
ఎందుకో కాదు, గండికోట నగరం లోపల ఏడుగురు అన్నగాళ్ళు గోడకాడ పంచాయతీ చెబుతలేదట. వాళ్ళు ఉత్తరాలు పంపిండ్రు.
ఎవరు పంపిర్రు?